అందరికీ నమస్కారం. ఈరోజు మనం మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. మీనరాశి వారికి జూలై 31వ తేదీన గురువారం నాడు వీరి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయనేది తెలుసుకుందామండి. మీనరాశి వారు కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా మీనరాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి అయితే ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోను చివరి వరకు చూడండి. అలాగే మీనరాశి వారి గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు. మీకేదైనా సమస్య ఉంటే శ్రీ షిరిడి సాయిబాబా వారి జ్యోతిష్యాలయం 9030108299 గురువుగారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు ఈ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. గతంతో పోల్చుకుంటే రేపటి రోజున మీకు ప్రతికూలతలు, అనుకూలతలు రేపటి రోజున ఎక్కువగా కనిపిస్తున్నాయండి. అయితే మీరు చేయవలసినటువంటి రోజున వీరికి జరగబోతుంది కనుక తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు, అంతేకాకుండా ఆనందిస్తారు. కొన్ని ప్రతికూల అలాగే కొన్ని అనుకూల సంఘటనలు అయితే రేపటి రోజున మీకు ఎదురు కాబోతున్నాయి. మరి రేపటి రోజున మీకు ప్రతికూలమైనటువంటి సమయాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి కూడా మీరు ఏం చేయాలి, ఏం చేస్తే రేపటి రోజున మీకు అనుకూలంగా ఉంటుంది, అలాగే మీరు ఎటువంటి శుభవార్తలను వినబోతున్నారు, ఎవరి ద్వారా ఎటువంటి ఇబ్బందులను రేపటి రోజున మీరు ఫేస్ చేయబోతున్నారు, మరి ఆ ఇబ్బందులకు కలిగినటువంటి కారణాలు ఏమిటి, ఆ ఇబ్బందుల నుండి మరలా మీరు ఏ విధంగా బయటపడాలి అనేటటువంటి విషయాలు కూడా తెలుసుకోండి. రేపటి రోజున మీ సొంత వారే అంటే బంధువుల్లో కావచ్చు, లేదంటే శ్రేయోభిలాషులు కావచ్చు, లేదంటే మీరు బాగా నమ్మినటువంటి వ్యక్తులు కావచ్చు, మిమ్మల్ని చాలా విధాలుగా అన్ని రకాలుగా నలుగురు ముందు మిమ్మల్ని పరిహాసం చేయడం కానీ, లేదంటే మీరు చేస్తున్నటువంటి వర్క్ పరంగా కావచ్చు, లేదంటే మిమ్మల్ని ఏదైనా ఒక ప్రాబ్లంకు మీరే క్రియేట్ చేసేసి మీరే అంతా చేశారనేటటువంటి ఉద్దేశంతో ఒక మంచి అంటే తెలియనటువంటి మీకు ఆ వారి యొక్క ఉద్దేశం ఏమిటనేది ఇన్ని రోజులు కూడా మీరు తెలుసుకోలేకపోయినటువంటి వారి ఉద్దేశం రేపటి రోజున బట్టబయలవుతుందన్నమాట. అంటే ఇన్ని రోజుల నుండి వీళ్ళన మేము నమ్మాము, వీళ్ళ గురించా మేము ఇంతగా మంచి ఒపీనియన్ ఉన్నామని చెప్పి అనుకొని మీరు షాక్ గురవుతారు అటువంటి వ్యక్తులను. అంటే ఇక మనుషుల మీద, సమాజం మీద మీకు పూర్తి నమ్మకం, అలాగే ఒక మంచి భావన అనేది రేపటి రోజున మీకు తొలగిపోతుందన్నమాట. అంటే మనుషులు ఇటువంటి వారా, మంచిగా ఉన్నా కూడా మనకు చెడు తలంపు పెట్టేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి వారా అని చెప్పి మీరు చాలా ఆశ్చర్యపోతారు. అది కూడా మీకు దగ్గర బంధువులు కావచ్చు, లేదంటే మీరు బాగా నమ్మినటువంటి వ్యక్తులు కావచ్చు. ఇటువంటి విషయాల్లో కొంచెం మీరు రేపటి రోజున వారి పట్ల ఓవర్గా రియాక్ట్ అవ్వబోతున్నారండి. అరుస్తారు, అలాగే గొడవలు పెట్టుకునేందుకు సిద్ధంగా ఉంటారు. అయితే అంతగా కోపం అవసరం లేదండి. ఎందుకంటే మీరేంటనేది మీకు తెలుసు. అలాగే సమాజంలో మిమ్మల్ని తప్పుగా చేయాలని చెప్పి మిమ్మల్ని ఏదో తప్పుకు అంటే నలుగురు ముందు కూడా మిమ్మల్ని ఏదైనా కానీ ఒక తప్పుడు వ్యక్తిగా ప్రదర్శించాలని చెప్పి చూసినటువంటి వారికి తగినటువంటి గుణపాఠం చెప్పిన తర్వాతే వారితో వాగ్వాదం చోటు చేసుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అటువంటి వ్యక్తుల పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మిమ్మల్ని మీరు నిరూపించుకోవాల్సినటువంటి అవసరం అస్సలు లేదు. ఎందుకంటే మీరేంటనేది మీ మనస్సాక్షికి తెలుసు. కాబట్టి మీరు ఆ తప్పు చేశారా చేయలేదా అనేది సమాజం తెలుసుకోవాల్సినటువంటి అవసరం లేదు. మిమ్మల్ని మీరు నమ్ముకోవచ్చు, మీ మనస్సాక్షిని నమ్ముకోవచ్చు. ఇక నుండి మీరు చేయవలసినటువంటి పనులు ఏంటంటే ఇతర వ్యక్తులపై పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని మీ మీద మీరు పెట్టుకోవాలి. మన మనసు చెప్పినటువంటి మాటను మనం వినాలి. ఇక వీరు కయ్యాలకి అంటే కాలు దువ్వేటటువంటి రకమే కానీ మనసు మాత్రం చాలా వెన్నపూస అని చెప్పుకోవచ్చు. అంటే ఏదైనా ఒక గొడవ అనేది వీరి దాకా రాకపోతే వీరు ఎవరి జోలికి వెళ్ళరండి. వీరిని కనుక కావాలని చెప్పి కదిలించుకొని మరి ఎవరైనా కానీ గొడవ పెట్టుకోవాలన్నా లేదంటే వీరితో ఏదైనా చెడు అభిప్రాయంతో వీరితో మాట్లాడినా కానీ వీరు అస్సలు ఊరుకోరనమాట. కయ్యానికి కాలు దువ్వేటటువంటి రకం అనమాట. అలాగే ఎవరితో కూడా అంటే ఎవరిని అనరు, చటుక్కున ఎవరితో కూడా అనిపించుకోరు, చాలా సైలెంట్గా ఉంటారు. అలాగే ఏదైనా కానీ భగవంతుడు రాసిపెట్టి ఉంటే మన దగ్గరకు వస్తుంది, లేకపోతే లేదని చెప్పి చాలా కూల్గా ప్రశాంతంగా చెప్తారు. ఎదుటి వ్యక్తులకు కూడా చాలా బిజీగా ఉంటారండి. రేపటి రోజున మానసిక ఒత్తిడి అనేది మీకు చాలా ఎక్కువగా కనిపిస్తుంది రేపటి రోజున. అంటే మానసిక పరమైనటువంటి ప్రెజర్ అనేది మీ మీద చాలా బాగా కనిపిస్తుంది. మీరు చేసుకోవాల్సినటువంటి పనులు ఏంటి అంటే రేపటి రోజున ఉదయాన్నే చక్కగా నిద్రలేచిన తర్వాత ఇంట్లో ముందుగా దీపారాధన చేసేసుకోండి. చక్కగా దీపారాధన చేసుకొని మీ ఇష్టదైవానికి కానీ లేదంటే రేపటి రోజున దత్తాత్రేయ స్వామి వారికి సంకల్పం చెప్పుకోండి. స్వామి, మా పరిస్థితి ఇది, మాకు మనసు నిండా కూడా చాలా భయంగా ఉంది, కాబట్టి మమ్మల్ని ఏదో ఒక విధంగా కాపాడండి. అలాగే మాకు వచ్చేటటువంటి ఇటువంటి ఈ రోజున మాకు ఏదైతే మేము ఎదుర్కోవాల్సినటువంటి సమస్యలు, కష్టాలు, లేదంటే ఇంకా ఏదైనా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసేటటువంటి మనుషులు వాళ్ళందరి నుండి కూడా నన్ను తప్పించండి స్వామి అని చెప్పి మనసారా వేడుకోనండి. ఇక చక్కగా దీపారాధన చేసిన తర్వాత దీపారాధన చేసిన దాంట్లో ఒక యాలక కానీ లవంగం కానీ వేసుకొని చక్కగా సంకల్పం చెప్పుకొని రేపటి రోజున స్వామికి ఇష్టమైనటువంటి శనగలను కానీ లేదంటే స్వామికి ఇష్టమైనటువంటి తీపి పదార్థం ఏదైనా కానీ నైవేద్యంగా చేసి పెట్టండి. అది కూడా వీలు లేకపోతే బెల్లం ముక్కైనా సరే నైవేద్యంగా పెట్టండి. ఇక మీ మనసులో ఉన్నటువంటి సంకల్పాన్ని స్వామికి చెప్పుకోండి. బయటకు వెళ్లే ముందు మీ జీవిత భాగస్వామి యొక్క సలహాలను తీసుకోవడం వల్ల రేపటి రోజున మీకు బాగా ఉపయోగపడతాయి. అలాగే మీకు భవిష్యత్తులో ఇంకా మీరు వేసుకున్నటువంటి ప్రతి ప్రణాళిక కూడా రేపటి రోజున అమలు చేయడానికి సిద్ధపడతారనమాట. అంటే చాలా రోజుల నుండి మీరు చాలా తక్కువగా అంచనా వేసినటువంటి ప్రతి ప్రణాళికను కూడా అమలు చేయలేకపోయామని చెప్పి బాధపడుతూ ఉన్నటువంటి రోజులు చాలా ఉన్నాయి. అయితే రేపటి రోజున ఒక్కసారిగా మీరు ఒక నిర్ణయం అనేది తీసుకుంటారు. అది మీ భవిష్యత్తుకు చాలా మంచి అనుకూలమైనటువంటి ప్రణాళికలుగా గుర్తుంచుకోవచ్చు. అంటే మీరు చేసేటటువంటి ధైర్యం, మీరు చేసేటటువంటి మీ యొక్క అంటే ఏముందిలే అని చెప్పి నెగ్లెక్ట్ చేసినటువంటి పనిని మరలా తిరిగి మీరు స్టార్ట్ చేస్తున్నారు అని చెప్పుకోవచ్చు. అలా స్టార్ట్ చేసిన దాంట్లో ఒకేసారి లాభం చూడకపోయినా ముందు ముందు రోజుల్లో దాని పట్ల మీకు మంచి లాభం అనేది కనిపిస్తుంది.
ఇక అలాగే కొంతమందికి సలహాలు ఇవ్వబోయి రేపటి రోజున మీకు మీ భుజాల మీదకు తీసుకొచ్చుకుంటారండి కొన్ని విషయాల్లో. కాబట్టి ఎవరికి కూడా సలహాలు అనేవి ఇవ్వకండి. భాగస్వాములుగా చేసుకున్నటువంటి ఆస్తిపాస్తుల విషయాల్లో కొంచెం గొడవలు జరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వైవాహిక జీవితం బాగుంటుంది. అలాగే మీకు ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి రేపటి రోజున ప్రేమికుల పరంగా కూడా చాలా చక్కగా కలిసిపాటుతనంగా ఉందండి. పెద్దలను సంప్రదించవచ్చు, మీ ప్రేమ విషయాన్ని చెప్పుకోవచ్చు. ఇక ఇరు కుటుంబాల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ ప్రేమ పెళ్లికి దారి తీసేటటువంటి విధంగా పెద్దల నుండి మంచి రెస్పాన్స్ అనేది కనిపిస్తుంది. ఇక అలాగే బంగారాన్ని ఈ రాశి వారు ఎక్కువగా ఇష్టపడతారండి. ఏదైనా కానీ పొదుపు చేయగానే డబ్బులను పొదుపు చేస్తే వెంటనే బంగారాన్ని కొనేసేస్తారనమాట. మీరు గమనిస్తే రేపటి రోజున మీరు బంగారాన్ని కొనేందుకు కూడా మక్కువ చూపిస్తారు. అలాగే ఇక ఈ రాశివారు రేపటి రోజున చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి పనుల్లో దైవారాధన ఒకటి. అలాగే అందరూ కూడా నా వాళ్ళే అని చెప్పి నమ్మడం మానుకోండి. రేపటి రోజున మీకు తెలుస్తుంది ఎటువంటి వ్యక్తులు మన దగ్గర ఇలా ప్రవర్తిస్తున్నారు, మనం ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడా ఎదుటి వ్యక్తి యొక్క ప్రవర్తన ఇలా ఉంటుందని చెప్పి చాలా బాధపడతారు. కాబట్టి ముందు ముందు రోజుల్లో మీకు అది ఒక గుణపాఠంగా కూడా మారబోతుంది. ఇక అలాగే పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం అనేది రాశివారిపై పుష్కలంగా కనిపిస్తుంది. కాబట్టి ధ్యానం, అలాగే స్వామివారికి సందర్శించేందుకు ఆలయానికి వెళ్ళేసి స్వామివారికి చక్కగా అభిషేక ప్రియుడు కాబట్టి స్వామికి ఏదైనా అభిషేకం చేయించుకోవడం కానీ, లేదంటే నుదుటిన రేపటి రోజున మీరు విభూతి ధారణ చేసుకోండి. అలాగే విభూతితో కూడా అభిషేకం చేయించుకోండి స్వామికి. అలా చేస్తే పరమేశ్వర అనుగ్రహంతో మీకు వచ్చేటటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇక అలాగే రేపటి రోజున చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. సరదాగా కుటుంబ సభ్యులతో కాలక్షేపం చేయడానికి బయటకు వెళ్తారు. విహారయాత్రలు చేయాలనుకునే వారికి కూడా రేపటి రోజున మంచిగా ప్రయాణాలు కలిసి వస్తాయండి. అలాగే విదేశీ యానం కూడా కనిపిస్తుంది. ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని చెప్పి చూస్తున్నారో అటువంటి వారికి కూడా రేపటి రోజున విదేశాలకు సంబంధించి వెళ్ళాలని చెప్పి చూస్తున్న వారికి మంచి శుభవార్త. విద్యార్థులకు కూడా చాలా చక్కని రోజు. భవిష్యత్తులో మీరు వేసుకునేటటువంటి ప్రతి ప్రణాళికను కూడా అమలు చేయడానికి రేపటి రోజున సిద్ధపడతారు. అలాగే విద్యార్థిని విద్యార్థులకు ప్రతి ఒక్కరికి కూడా మంచి భవిష్యత్తు కూడా ఉందండి ఈ రాశి వారికి. మీకు వచ్చేటటువంటి అవకాశం చిన్నదా పెద్దదా అని చూసుకోకుండా వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటే మాత్రం తప్పకుండా మంచి భవిష్యత్తు అనేది కనిపిస్తుంది. ఇక అలాగే మీరు ఏదైనా కానీ అంటే గత జన్మల యొక్క పాపాలు దోషాలు మా మీద ఉన్నాయి అని చెప్పి బాధపడేటటువంటి వారు, అంటే మేము ఏదనుకున్నా కూడా అది వెనక్కి వెళ్ళిపోతుంది, మేము ఏం చేయాలో అర్థం కాక చాలా ఇబ్బందులు పాలవుతున్నామని చెప్పి అనుకుంటున్నటువంటి వారు ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో మీరు తప్పకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోండి. సర్పదోషాలు కానీ నాగసర్పదోషాలు ఇటువంటివి ఉంటాయి కదా, అటువంటివి కూడా మన దగ్గర నుండి దూరంగా వెళ్ళిపోవడానికి మనం తప్పకుండా ముఖ్యంగా మంగళవారం అలాగే ఆదివారం నాడు మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోండి. ఇక అలాగే రేపటి రోజున మీకు చేతి నిండా కూడా డబ్బు అనేది ఉంటుందండి. కొంతమందికి ఏదైనా అవసరానికి ఉన్నవారికి కూడా మీరు డబ్బు సహాయం చేస్తారు. అలాగే దైవానుగ్రహంతో మీరు చక్కగా కష్టపడిన దానికి ప్రతిఫలం అనేది పొందుతారు. ఇక ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగంలో కూడా రేపటి రోజున మీకు ఎటువంటి అవాంతరాలు కనిపించడం లేదు. చక్కగా మీరు చేసేటటువంటి పనిని సమగ్రవంతంగా చేస్తారండి. మీ పై అధికారుల నుండి కూడా మంచి రెస్పాన్స్ అనేది అంటే సమభావంగా కనిపిస్తుంది. ఎప్పటికీ కూడా మీరు చాలా చక్కగా మీ యొక్క కర్తవ్య దీక్షతో ఎప్పుడూ కూడా మీరు చాలా చక్కగా ఉంటారండి. మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిని కూడా జాగ్రత్తగా చేస్తారు. ఎవరూ కూడా మిమ్మల్ని కించపరిచే విధంగా కాకుండా ఏదైనా ఒక పనిని పెట్టుకున్నారంటే, స్టార్ట్ చేశారంటే అది పని పూర్తయ్యేంత వరకు నిద్రపోరనమాట. అదేవిధంగా రేపటి రోజున మీ పనిని మీరు సమగ్రవంతంగా సరైనటువంటి సమయానికి చేసేసుకుంటూ చక్కగా ఇంటికి వెళ్ళిపోతారు. కుటుంబ సభ్యులతో కాలక్షేపం చేస్తారు. ఇంట్లో మీకు నచ్చినటువంటి ఫుడ్ను తిని ఎంజాయ్ చేస్తారు. పిల్లలతో సరదాగా గడుపుతారు. అలాగే పిల్లల గురించి మీకు వారి యొక్క ప్రతి ఒక్క భావన, వారి మనసులో ఉన్నటువంటి ప్రతి మాటను కూడా వారు చెప్పుకోవడం, మీరు అర్థం చేసుకోవడం లాంటివి జరుగుతాయన్నమాట. ఈ విధంగా రేపటి రోజున చూసుకున్నట్లయితే కొంతమంది నమ్మినటువంటి వ్యక్తులే మిమ్మల్ని కొంచెం మోసం చేసేటటువంటి అవకాశాలు తప్ప మిగతాదంతా కూడా బాగుందండి. మానసికమైనటువంటి ఒత్తిడి తగ్గించుకునేందుకు ఇష్టదైవరాధన చేసుకోండి. అలాగే తులసి దగ్గర చక్కగా ప్రదక్షిణలు చేసుకుని దీపం పెట్టుకోండి. ఎన్ని ఇబ్బందులున్నా కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పలేం, కానీ కొన్నిటికి మాత్రం భగవంతుడి యొక్క అనుగ్రహంతో పెద్ద పెద్ద ఇబ్బందులు కూడా చిన్నపాటి ఇబ్బందులుగా మీకైతే మీ మనసుకు పెద్దగా కష్టపడే విధంగా అయితే ఉండవు. అయితే మరొక ముఖ్యమైనటువంటి శుభవార్త ఒకటి రాబోతుంది. అది కూడా మీ కుటుంబం అంతటికీ కూడా మంచి శుభవార్తనే చెప్పుకోవచ్చు. అది దేని పరంగా అని చెప్పి చెప్పలేమండి. అంటే మీరు చేస్తున్నటువంటి పని వల్ల కావచ్చు, లేదంటే మీరు ఎగ్జైట్మెంట్గా చాలా రోజుల నుండి వినాలనుకున్నటువంటి ఒక శుభవార్త మీకు ఏదైనా కానీ మీరు పెట్టినటువంటి పెట్టుబడుల నుండి మంచి లాభం రావడం కానీ, బిజినెస్ పరంగా ఏదైనా మంచి ఒక అంటే ఏదైనా భూమి ఇలా దేనికి చూసినా కూడా ఏదైనా కానీ ఒక మంచి శుభవార్త అనేది మీ కుటుంబ సభ్యులందరికీ కూడా చాలా ఉల్లాసంగా అనిపిస్తుంది. ఈ విధంగా మొత్తంగా చూసుకున్నట్లయితే కొన్ని విషయాల్లో మిశ్రమంగాను, కొన్ని విషయాల్లో మీకు ఒత్తిడిగాను కనిపిస్తుందండి. కాబట్టి మొత్తానికైతే ఈ రాశి
జాతక ఫలితాలు కొన్ని అనుకూలంగాను కొన్ని ప్రతికూలంగా అయితే కనిపిస్తున్నాయి. మరి తెలుసుకున్నారు కదండి. తిరిగి మరలా రేపటి వీడియోలో అయితే కలుసుకుందాం.
మరి అంతవరకు నమస్కారం. Thanks for watching.